ఉత్తరాఖండ్లోని ఉత్తర కాశీలో భారీ వర్షాల కారణంగా ఒక్కసారిగా ఆకస్మిక వరదలు సంభవించాయి ఈ క్రమంలోనే కొండ చర్యలు విరిగిపడడంతో ధారాలి గ్రామంలోని పదుల సంఖ్యలో ఇల్లు కొట్టుకుపోయాయి ఈ ఘటనలో యాభై మందికి పైగా గల్లంతైనట్లు తెలుస్తోంది ఆకస్మిక వరదల్లో ప్రజలు గల్లంతైన ఘటనపై ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి విచారం వ్యక్తం చేశారు యుద్ధ ప్రాతిపదికన ఎన్డీఆర్ఎఫ్ ఎస్టీఆర్ఎఫ్ సిబ్బంది సహాయక చర్యల్లో నిమగ్నమైనట్లు చెప్పారు बागा, इलाका ये पागल, पुराका समलेगा, बागा, एक कोई भाग रहा है ना इसको, एक कोई का कौन है बच्चा, बहुत नहीं बोला, बहुत मरी, बहुत मरी, बहुत मरी, बहुत मरी, बहुत मरी, एक बच्चू ना ही, कर कर मार मार, मार क्या क्या, अरे भाग गया, एक मेरी माँ जो भी, छोड़ दे माँ

ఉత్తరాఖండ్లోని ఉత్తర కాశీలో భారీ వర్షాల కారణంగా ఒక్కసారిగా ఆకస్మిక వరదలు సంభవించాయి ఈ క్రమంలోనే కొండ చర్యలు విరిగిపడడంతో ధారాలి గ్రామంలోని పదుల సంఖ్యలో ఇల్లు కొట్టుకుపోయాయి ఈ ఘటనలో యాభై మందికి పైగా గల్లంతైనట్లు తెలుస్తోంది ఆకస్మిక వరదల్లో ప్రజలు గల్లంతైన ఘటనపై ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి విచారం వ్యక్తం చేశారు యుద్ధ ప్రాతిపదికన ఎన్డీఆర్ఎఫ్ ఎస్టీఆర్ఎఫ్ సిబ్బంది సహాయక చర్యల్లో నిమగ్నమైనట్లు చెప్పారు